మాజీ మంత్రి ప్రజాశాంతి పార్టీ జాతీయ నాయకులు babu mohan కామెంట్స్. విశాఖలో ఐదు ఆరు షూటింగ్స్ ఒకేసారి జరిగేవి. ఇరవై ఐదేళ్ల క్రితం మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాను. పాల్ గారితో మంచి అనుబంధం ఉంది. విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్న ప్రచారం చేయమని పాల్ అడిగారు. కేఏ పాల్ గెలవాలి. ప్రపంచ ప్రసంగికులైన పాల్ గొంతు పార్లమెంట్లో వినపడాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఫండ్స్ తెస్తానని పాల్ బలంగా చెప్తున్నారు. ఈ ప్రభుత్వం చేసిన అప్పులు ప్రజలు ఒక్కొక్కరి తలపై లక్షపైనే భారం ఉంది. ఇతర దేశాల నుండి ఫండ్స్ తెచ్చి ఈ రాష్ట్రం కోసం పెట్టుబడులు పెట్టగల సత్తా పాల్కి ఉంది. మునుగోడులో జరిగినవి ఎన్నికలంటారా? డబ్బు సారా విచ్చలవిడిగా పంచారు. మంత్రులంతా అక్కడికి డంప్ అయ్యారు. ఓటర్కి మెలకువ రాకుండా, మాట పెగలకుండా మందు పోశారు. స్టీల్ ప్లాంట్ అమ్మకుండా డబ్బు తెస్తా అని పాల్ ధైర్యంగా చెప్తారు. ఏ రాజకీయ నాయకుడు అబద్ధం ఆడకుండా ఉండడు. ఒక్క రూపాయి ఆశించకుండా నేను ప్రజలకు సేవ చేశా. గాజువాక నుంచి పోటీ చేయమని పాల్ అడిగారు. నేను ఎక్కడా పోటీ చేయను. పాల్ని ఎంపీ చేయడానికి మాత్రం ప్రచారం చేయడానికి సిద్ధం. నన్ను పార్టీలోకి పిలిచి సీట్ ఇస్తామని మోసగించిన పార్టీకి రాజీనామా చేయడం వంద శాతం బుద్ధి చెప్పాలిగా. విశాఖ ప్రజలకు నమస్కరించి అడుగుతున్నా పాల్ని గెలిపించుకోండి.
పన్నెండు వందల ఎకరాల్లో స్కూలు, హాస్టలు, అక్కడ ప పనిచేసే వారికి, టీచర్స్కి నైట్ అండ్ డే ఉంటాను కూడా అకామిడేషన్స్ పెట్టి అదొక బ్రహ్మాండమైన బృందావనం లాగా దాన్ని మెయింటైన్ చేశారు. కర్త కర్మక్రియ అన్నేమో డేవిడ్ రాజు గారు, మనీ మేక్స్ మెనీ థింగ్స్ అన్నేమో కేఏ పాల్ గారు. నేను ఎమ్మెల్యేగా చూడటానికి పోయినప్పుడు చూస్తే డేవిడ్ రాజు గారు ఉన్నారు. అరే సార్ అంటే మనదే సార్ ఇది అన్నారు. మరి కేఏ పాల్ గారు ఎవరంటే మా బ్రదర్ అన్నారు. అరే రే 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 అని అప్పటి నుంచి మేము కలిసి ఉన్నాము. నేను ఇల్లు కూడా డేవిడ్ రాజు గారు ఉండే దగ్గర ఉండాలి, భలే ఉంది పీస్ఫుల్గాని ఫిలిం నగర్ ఇల్లు అమ్మేసి నేను అక్కడ నెక్టార్ గార్డెన్లో ఇల్లు కొనుక్కున్నాను. అంత అనుబంధం. ఈ అనుబంధంలో కేఏ పాల్ గారు, నేను పార్టీ పెట్టాను, నువ్వు రాలేదు. గద్దర్ గారు వచ్చారు, నువ్వు రాలేదు. వస్తావా రావా అన్నారు. సరిగా రెండు నెలలు రిజైన్ చేసి ఆ పార్టీకి, ఆహా అది కూడా కాదు, సరే నువ్వు రావు, నేను ఎంపీగా పోటీ చేస్తున్నా, నాకు ప్రచారం చేస్తావా లేదా అన్నారు. సార్ నేను అందరికీ ఎంతోమందికి పనికి మాలిన కూడా ప్రచారం చేసిన సార్, మీరు దేవుని బిడ్డ, మీరు మహానుభావులు, ఎంతోమంది మహా మహా నేతలు, దేశాధినేతలు మీ పిలుపుకి వెంటనే స్పందిస్తారు అమెరికన్ ప్రెసిడెంట్ దగ్గర నుండి. నేనే అంత సార్, హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నా సార్ అన్నాను.
మరి కండ వేసుకోవాలి కదా అన్నారు. ప్రచారం అప్పుడు వేసుకుంటా సార్ అన్నాను. లేదు లేదు ఇప్పుడు వేసుకోవాలన్నారు. ప్రెస్ ఇట్టనే కూర్చొని ఉన్నారు. మీ ఇష్టం సార్ అన్నాను. అలా పార్టీలో కండవ వేసుకోవడం జరిగింది. కానీ మెయిన్గా కేఏ పాల్ గారు గెలవాలి. వైజాగ్ నుంచి వారు పోటీ చేస్తున్నారు. నేను ఎన్నో సందర్భాల్లో కూడా నేను ప్రచారాలు కూడా వచ్చిన గతంలో నా మిత్రులు కూడా నన్ను అభిమానించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కనుక నేను ఖచ్చితంగా ప్రచారానికి వస్తా సార్, ముఖ్యంగా నామినేషన్ నుండి వస్తాను సార్, నామినేషన్కు ఖచ్చితంగా వస్తానని చెప్పున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల రావటం జరిగింది. వేరే ఎలాగో వచ్చారు కదా, నేను వస్తున్నా ఉండండి మీరు ప్రెస్ మీట్ పెడదామన్నారు నిన్న. కానీ కొన్ని కారణాల వల్ల వారు విజయవాడలో ఆగిపోవాల్సి వచ్చింది. ఇక నన్ను ప్రెస్ మీట్ పెట్టేయి నువ్వు అని అంటే సరేని మీ ముందుకు రావటం జరిగింది. ఇకపోతే ప్రజాశాంతి పార్టీని పెట్టి కేఏ పాల్ గారు, దీనికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఇక అవన్నీ ఇప్పుడు వద్దు. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే కేఏ పాల్ గారు లాంటి వారిని ఎంపీగా గెలిపిస్తే వారికి ఉన్న నాలెడ్జ్, వారికి ఉన్న అవగాహన నేను వింటుంటాను అప్పుడప్పుడు. ఏ ఆ దేశ దేశాల గురించి, ఫైనాన్షియల్ దీని గురించి భలే మాట్లాడతారు. కనుక ఇలా మాట్లాడేవారు వారి గొంతు పార్లమెంట్లో వినపడితే కరెక్ట్. తెలియని తెలియజేసినట్టు అవుతుంది. తెలియజేసినవి ఇంప్లిమెంట్ చేయటానికి ఏ దేశం పోయినా, ఏ దేశ ప్రెసిడెంట్ దగ్గరికి పోయినా కేఏ పాల్ గారు అనేసరికి ఒక రకమైన స్పందన ఉంటుంది. అది నాకు తెలుసు. కనుక నేను దేశాన్ని బాగు చేస్తా, రాష్ట్రాన్ని బాగు చేస్తా, మోడీ గారికి ఆరు లక్షల కోట్ల రూపాయలు నేను తెప్పించాను విదేశాల నుంచి, ఇంకా నేను చేస్తాను అని చెప్పానంటూ వారు చాలా సందర్భాల్లో మాట్లాడటం జరిగింది. కనుక నాకు కొద్దిగా అవగాహన ఉంది. కనుక అమెరికన్ ప్రెసిడెంట్ గారు చాలా క్లోజ్. ఆయన అమెరికా ప్రెసిడెంట్ కాకముందే కేఏ పాల్ గారి ప్రేయర్ మీటింగ్స్కి వరంగల్, ఖమ్మం వచ్చారు. ఇంకా హోలీ ఫీల్డ్ అంటే ప్రపంచ బాక్సర్ వచ్చాడు. ఇట్లా వారికి ఉన్న అనుబంధాన్ని వారు ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ ద్వారా సేవలు అందించాలనే ఒక నిశ్చయానికి వచ్చి వారు రేపు ఎంపీగా ఇక్కడ నుంచి వైజాగ్ నుండి పోటీ చేస్తున్నారు. నిరుద్యోగ నిరుద్యోగులకు నేను సహాయపడతాను, రకరకాలుగా నేను ఫండ్స్ తెస్తాను, జీవనోపాధికి వారికి నేను ఉపయోగపడతాను. అంతేకాకుండా దేశానికి కూడా ఉపయోగపడాలంటే నేను ఒక ఎంపీగా పార్లమెంట్కి వెళ్తేనే నేను ఈ దేశానికి ఉన్నటువంటి అప్పులు, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు, ఇప్పుడు ఈ గవర్నమెంట్లు చేసిన అప్పులు ఒక్కొక్క వ్యక్తికి తలకాయకు లక్షల్లోనే ఉన్నాయంట. అవన్నీగా కూడా మనం అప్పు చేసినప్పుడు ఏ ఎలా తీరుద్ది అప్పు? తీ అప్పు తీరిస్తే, సంపాదించి తీరిస్తే తీరుద్ది. కానీ ఇక్కడ పాలిటిక్స్లో ఎట్లా తీరుద్ది తలకు మించిన భారం అప్పు అయినప్పుడు? కానీ ఇక్కడ పాలిటిక్స్లో ఎట్లా తీరుద్ది తలకు మించిన భారం అప్పు అయినప్పుడు? ఇతర దేశాల నుంచి డొనేషన్స్ లాగా తెప్పించుకోవాలి. తెప్పించుకోవాలంటే చెల్లే నాలుక కావాలి కదా. కనుక కేఏ పాల్ గారి నాలుక చెల్లుతుంది. వాళ్ళకి వారికి చాలా రకాల సోర్సు, కోట్లకు కోట్లు పంపే సోర్సు ఉన్నాయి నాకు తెలుసు. కనుక ఎంతోమందిని గెలిపించారు విశాఖ ప్రజలు. కేఏ పాల్ గారికి ఒక అవకాశం ఇవ్వండి, నిజంగా మీకు మంచి జరుగుద్ది, నిజంగా మీ బిడ్డలు నిరుద్యోగులకు మంచి జరుగుద్ది. వారు ఏ ఫ్యాక్టరీని వచ్చి తెచ్చి ఒక బ్రాంచ్ ఇక్కడ పెట్టండి అంటే వైజాగ్లో పెడతారు. వారు ఏదైనా అనుకుంటే సాధించి తీరుతారు. ఇతర నాయకుల్లాగా లేనిపోంది చెప్పటం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అభూత కల్పనలు చేయటం కేఏ పాల్ గారికి రాదు. వారు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా, దేవుడు ఆయన మనసుకు చెప్పింది చెప్పినట్టుగా మాట్లాడి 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 అదే అలవాటైంది. అందుకే వారు మాట్లాడుతారు, స్టబన్గా మాట్లాడతారు. లేది ఉన్నట్టుగా మాట్లాడటం అసలు రాదు, అబద్ధం ఆడటం అసలు రాదు. మొన్న ఒక విలేకరి గారు, ఒక తమ్ముడు అడిగాడు నన్ను, ఏ అందులో ఎందుకు చేరినావు సార్, ఏముందాడా, ముడుగు మునుగోడు ఎలక్షన్లో కేఏ పాల్ గారు నిలబడ్డారు, ఏం ఓట్లు వచ్చినాయి అన్నారు. తమ్ముడు గుండె మీద చేసుకొని చెప్పు, నువ్వు నువ్వు విలేకరు కదా, మునుగోడులో జరిగింది ఎలక్షనా ఎలక్షనా చెప్పు. డబ్బు పంచి సార పంచి నెల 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 రెండు నెలలు మూడు నెలలు మొత్తం మంత్రులు డంపై, ముఖ్యమంత్రి గారు ఒక్క ఊరుకు ఇన్ఛార్జ్ తీసుకొని, ఆయన కుమారులు ఒక్క ఊరు ఇన్ఛార్జ్ తీసుకొని, హరీష్ రావు ఒక్క ఊరు ఇన్ఛార్జ్ తీసుకొని, అంటే ఊరుకొక్క లీడర్ని పెట్టి మందు డబ్బు పంచటమే పని, ఓటరు తెల్లార్లు తాగి ఇట్టుండటమే పని. కొద్దిగా మెలకు వచ్చిందనుకోండి, మెలకు రాగానే నోరు తెరిచి సీసా పెడుతున్నారు ఇట్లా.
ఎలక్షన్ అయినాక ఎంతమంది చనిపోయి ఉంటారో తెలియదు. ఎందుకంటే ఇప్పుడేమో నోరు తెరిచి పోసిరి, ఎలక్షన్ అయిపోయినాక పోస్తారా? అది అలవాటుగా మారి చిన్నపిల్లలుగా కూడా తాగుంటే చూసిన నేను. నిజం చెప్పు తమ్ముడు, నువ్వు చూడలేదా? మునుగోడు రాలేదా? మీ టీవీ రాలేదా? అది ఎలక్షన్ అంటారా? కాదు సార్. కనుక కేపాల్ గారు సార పంచగలడా? డబ్బులు పంచగలడా? పంచమని చెప్పగలరా? సో దీని ఇది చేస్తా ఇది చేస్తా అని మాత్రమే చెప్పగలరు. కనుక అది ఎలక్షన్ కాదు. అలాంటి ఎలక్షన్లు అసలు సార్ పోటీ చేయకూడదు. కానీ గద్దర్ గారు ప్రెషర్ వలన దేంట్లో మొత్తానికి పాపం నాకు తెలియదు, మెలకువలు తెలియదు. ఈ ఈ ఈ జంపింగ్లు ఆ జంపింగ్లు రావు పాపం. వారు దైవజనులు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం తెలుసు, ఇది చెప్పాలనుకుంటే చెప్పడమే తెలుసు. కనుక ఆ ఎలక్షన్ ఎలక్షన్ కాదయ్యని నేను చెప్పడం జరిగింది. నేను టీడీపీలో మూడు సార్లు ఎమ్మెల్యేగా బీజేపీ టీడీపీ పొత్తేనా, మిత్రపక్షమేనా, బీజేపీ టీడీపీ కండ వేసుకునే తిరుగుతున్నాయి, ఇంకా చేరుడేముంది అన్నా. కాదు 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 కాదు, నువ్వు అఫీషియల్గా చేరాలి మళ్ళీ అన్నారు. అప్పుడు నువ్వు పొత్తులో పనిచేసినావు, ఇప్పుడు పార్టీకే పార్టీలో చేరి పనిచేయాలన్నారు. అయితే ఒక కండిషన్ అన్నా. ఏంటది? వరంగల్లో పుట్టిన నేను, వరంగల్లో మా ఫాదర్ టీచర్ పనిచేశారు. నాకు అక్కడ చాలామంది చుట్టాలు కూడా ఉన్నారు. వాళ్ళందరి కోరిక ఒక్కసారన్నా నేను వరంగల్లో పోటీ చేయాలని. ఇక నేను ఎమ్మెల్యేగా చేయను, ఒకవేళ నాకు వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తే నేను చేరతానన్నా. ఓ నిన్ను మించిన క్యాండిడేట్ మాకు దొరుకుతారా, వామ్మో ఇంద్రుడు చంద్రుడు అని నా పేరే లేకుండా లిస్టు పంపారు పోయినసారి ఎంపీ ఎలక్షన్స్. ద్రోహం కదా, అబద్ధం కాదా అది? చేరమని చేర్చుకొని టికెట్ ఇవ్వకపోవటం అది కరెక్టా? అయిపోయింది. ఈసారి కూడా ఇస్తారనుకుంటే ఈసారి కూడా ఇచ్చే పొజిషన్ లేదాడ. జనవరి నుంచి డిసెంబర్ నుంచి ఆల్మోస్ట్ మూడు సార్లు మోడీ గారు వచ్చారు హైదరాబాద్, నడ్డా గారు మూడు సార్లు వచ్చారు హైదరాబాద్, అమిత్ షా గారు మూడు సార్లు వచ్చారు హైదరాబాద్. నాకు ఫోన్ కాల్ కానీ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా నాకు ఇవ్వనప్పుడు నా స్థాయికి ఎన్నో సినిమాల్లో తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ భాషల్లో నటించిన ఏ తెలుగువాడు ఇతర భాషల్లో నటించలేదు. అక్కడ కూడా నాకు పాటలు, డ్యాన్సులు ఆడ పంచన పడి అయ్యా అని బిచ్చమడుకోమంటావా నన్ను? అందుకే నాకు ద్రోహం చేసింది కనుక అవన్నీ అడిగి ప్రెస్ ముందు ఏమేమి చేసినారో అన్నీ చే అడిగి ఇందుకే రిజైన్ చేస్తున్నానని కొన్ని పేర్లు కూడా చదివి రిజైన్ చేశాను.